మాదిరిగా, సంక్షేమం ఒక క్యాలెండర్ మాదిరిగా అందించాడు దేశానికి ఆదర్శంగా. అందులో ఏ వర్గాలు ఏ స్థాయి నుండి వారి జీవితాలు వెలుగులు నిండాలని ప్రయత్నిస్తారో వారికి అందాల్సినటువంటి సహాయం అందించడంలో ఆయన చేసినటువంటి కృషి, దాని మీద మీరు అసత్య ప్రచారాలు చేశారు. ఒక అబద్ధం కదా. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చేస్తుంటే ఈ రాష్ట్రం అప్పుల పాలైపోయింది, దివాలా తీస్తుంది, శ్రీలంకగా మారిపోయింది, సొమాలియా అయిపోయింది, పదే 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 ప్రచారం చేశారు. అంటే నాటి పాలకుడు సంక్షేమం అందించడానికి అప్పు చేస్తే తప్పన్నా, నాటి పాలకుడు సంక్షేమం అందించడానికి అప్పులు చేస్తే తప్పులన్నా chandrababu నాయుడు గారు ఈ ఆరు మాసాల కాలంలో లక్షా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే ఒప్పులు ఎలా అవుతాయో చెప్పాల్సినటువంటి బాధ్యత. ఆనాడు తప్పన్నటువంటి అప్పు, అప్పు తప్పన్నటువంటి chandrababu నాయుడు గారు ఈరోజు చేస్తున్న అప్పుల మీద ప్రజలకు వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఎగవేయాలనేటువంటి ధోరణిలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద విమర్శలే తప్ప విమర్శలే తప్ప పాలన మీద దృష్టి పెట్టలేదు అని అంటానికి ఇది ఒక ఉదాహరణ. మీరు మోసం చేశారు ప్రజల్ని, మీరు మోసం చేశారు ప్రజల్ని. నా అనుభవంతో సంపదను సృష్టిస్తాను, సంక్షేమం మరింత పెంచుతాను. నాడు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనేటువంటి కార్యక్రమాన్ని చేపడితే తల్లికి వందనం అన్నారు. ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అనేటువంటి ప్రచారాలు చేయించారు. ఈరోజు ఎందుకు గుర్తు రావడం లేదు? విద్యా సంవత్సరం అయిపోతా ఉంది. వచ్చే విద్యా సంవత్సరంలో అమలు చేయడానికి క్యాబినెట్లో చర్చ చేయటం అంటే ఇది నిజంగా ప్రజల్ని మోసగించడమే అనేటువంటి విషయాన్ని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మీకు ప్రజల్ని మోసగించడానికి భయం లేదు, బెణుకు లేదు, వణుకు లేదు. ఓటు వేసిన తర్వాత ప్రజలు శక్తిహీనులైపోతారని, ప్రజలకు ఏం చెప్పినా దాన్ని అమలు చేయకపోతే అడగలేరని అతి విశ్వాసంతో మీ కళ్ళబొల్లి కబుర్లు, మీ కళ్ళబొల్లి మాటలతోటి ప్రజలను మోసగించారు. ఇది మోసపూరితమైనటువంటి పాలన.